ఘనంగా టిడిపి రాష్ట్ర కార్యదర్శి వడ్రాణం హరిబాబు నాయుడు బర్త్ డే వేడుకలు గురువారం జరిగాయి. రాష్ట్ర మాజీ మంత్రి నక్క ఆనంద్ బాబు సమక్షంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా హరిబాబు నాయుడును పలువురు అభినందించడం జరిగింది. గురువారం మధ్యాహ్నం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వడ్రాణం హరిబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కార్యాలయంలో ఏర్పాటు చేసిన జన్మదిన కేక్ కటింగ్ ను రాష్ట్ర మాజీ మంత్రి నక్క ఆనందబాబు సమక్షంలో చేశారు. ఈ సందర్భంగా నక్క ఆనందబాబు మాట్లాడుతూ గన్నవరం, గుడివాడ నియోజకవర్గాల్లో పార్టీ కొరకు అహర్నిశలు శ్రమించి ఎన్నికల్లో పార్టీని మరియు శాసన సభ్యులను విజయపదంలో నడిపించడంలో కీలక పాత్ర పోషించారని ఆయన అన్నారు. ఈ సందర్భంగా నక్క ఆనంద్ బాబు హరిబాబు నాయుడికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నానని అన్నారు. స్టేట్ ఆహ్వాన కమిటీ సభ్యులు హసన్ బాషా, గుంటూరు జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి ఉప్పు వెంకటరత్తయ్య, గుంటూరు పట్టణ అధ్యక్షులు చింత రేణుకారాజు, గుంటూరు జిల్లా క్రిస్టియన్ సెల్ జిల్లా అధ్యక్షులు కారంగి అనిల్ కుమార్, నలభై ఏడవ డివిజన్ నాయకులు పొన్నగంటి శ్రీనివాసరావు, తోట సాయిబాబా, పాలకాయల మహేష్, అమలోతు కిరణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.